Hi, I'm Dr. Kiran Kumar Reddy, consultant pulmonologist, Unihealth Speciality Clinics, Kondapur. అసలు asthma అంటే ఏంటి, అది ఎందుకు వస్తుంది, దాన్ని మనం అసలు ఎలా నిర్ధారణ చేస్తాం, ఎలాంటి జాగ్రత్తలు మనం తీసుకోవాల్సి ఉంటుంది. asthma అనేది మన గాలిలే గొట్టాలు అంటే బ్రాంకస్ అని అంటాం, దానికి సంబంధించిన దీర్ఘకాలిక వ్యాధి. సో ఈ asthma లో ఏమవుతుంది అంటే ఈ గాలిలే గొట్టాల లోపల ఇన్ఫ్లమేషన్ అంటే వాపులాగా వచ్చి ఎక్కువ సెక్రెషన్స్ పూలప్ అవ్వడం అండ్ తెమడ లోపల ఇరుక్కుపోవడం అలా జరుగుతుంది. అండ్ దాంతోపాటు ఈ గాలిలే గొట్టాల్లో ఉండే మజిల్స్ స్పాజం అంటాం, అంటే నారోగా అయిపోయి కన్స్ట్రిక్ట్ అవ్వడం వల్ల బ్రాంకోస్పాజం అంటాం. ఎయిర్వేస్ నారోగా అయిపోతాయి. దానివల్ల వీళ్ళు ఏంటంటే asthma ఉన్న వాళ్ళు ఛాతీ టైట్నెస్ అండ్ దగ్గుతో పాటు ఈ తెమడ ఇవన్నీ కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ asthma పేషెంట్స్ గాలి తీసుకునేటప్పుడు కొంతమంది స్ట్రా నుంచి గాలి తీసుకుంటున్నట్టుగా చాలా డిఫికల్టీ ఫీల్ అవుతారు. ఈ asthma అనేది అసలు ఎలా డిటెక్ట్ చేస్తాం? ఈ asthma డిటెక్ట్ చేయడానికి ఒక సింపుల్ స్పైరోమెట్రీ అనే టెస్ట్ ద్వారా మనం డిటెక్ట్ చేస్తాం. ఆ టెస్ట్ చేసేటప్పుడు మనం బ్రాంకోడైలేటర్ అనే మెడికేషన్ ఇన్హేలర్ ద్వారా ఇచ్చి అసలు ఎయిర్వేస్ ఎంతవరకు రివర్స్ అవుతున్నాయి ఏంటి అనే దాన్ని మనం కన్ఫర్మ్ చేసుకోవడం ద్వారా అసలు asthma ఉందా లేదా అనేది మనం ఖచ్చితంగా నిర్ధారిస్తాం. ఈ asthma దీర్ఘకాలిక వ్యాధి అయినప్పటికీ కొన్నిసార్లు మనకు అసలు ఎలాంటి సిమ్టమ్స్ లేకుండా ఉండడం, అంటే కొన్ని రోజుల పాటు అసలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడం, కొన్ని రోజుల పాటు మాత్రం ఎక్కువ ఇబ్బంది ఉండడం అలా చూస్తూ ఉంటాం. దానికి మేజర్ రీజన్ ఏంటి అంటే ఈ ట్రిగ్గర్స్ అని అంటాం అనమాట. వేటికైతే మనం ఎక్స్పోజ్ అయినప్పుడు ఈ asthma సిమ్టమ్స్ ఎక్కువ అవుతాయో వాటిని మనం ట్రిగ్గర్స్ అని అంటాం. సో అలాంటి ట్రిగ్గర్స్కి మనం ఎక్స్పోజ్ అయినప్పుడు ఈ asthma సిమ్టమ్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. మేజర్ ట్రిగ్గర్స్ వచ్చేసి మనకు అలర్జెన్స్ అంటాం అనమాట. ఈ అలర్జీ కాజ్ చేసేవి ఏవైనా, ముఖ్యంగా ఈ సీజన్స్ చేంజ్ అయినప్పుడు పోలెన్ కానివ్వండి, లేదంటే డాగ్ are మన పెట్స్ ఫర్, క్యాట్స్ ఫర్, ఇవన్నీ కూడా మనకు ట్రిగ్గర్ కింద యాక్ట్ చేసి మన asthma సిమ్టమ్స్ పెరగడానికి కారణమవుతాయి. ఈ దాంతోపాటు ఇరిటెంట్స్ అని అంటాం. యూజువల్లీ దుమ్ము, ధూళి, పొగ ఎక్స్పోజ్ అవ్వడం ఇవన్నీ కూడా ఇరిటెంట్స్ కింద వస్తాయి. And strong smells, even deodorants కానివ్వండి, హెయిర్ స్ప్రేస్ కానివ్వండి, ఈ క్లీనింగ్ సొల్యూషన్స్ ఇవన్నీ కూడా మన ఎయిర్వే మీద ఇరిటేషన్ కాజ్ చేసి ఎయిర్వే లోపల ఆ ఇన్ఫ్లమేషన్కి కాజ్ అయ్యి మన asthma సిమ్టమ్స్ పెరగడం అనేది మనం చూస్తూ ఉంటాం.
వీటితో పాటు కొన్ని రకాలైన ఆహార పదార్థాలు కూడా మనకు సూట్ అవ్వకపోవడం, అవి కూడా మన asthma ఎగ్జాసెర్బ్రేషన్కి కాజ్ చేస్తూ ఉంటాయి. అండ్ అదర్ కాజెస్ వచ్చేసి వైరల్ ఇన్ఫెక్షన్స్, ముఖ్యంగా ఫ్లూ లాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ మన asthma ఎగ్జాసెర్బ్రేషన్కి వెరీ ఫ్రీక్వెంట్గా కారణమవుతూ ఉంటాయి. అండ్ ఫుడ్లో కూడా స్టోర్డ్ ఫుడ్స్లో వాళ్ళ స్టోరేజ్ కోసం వాడే మోనోసోడియం గ్లూటామేట్ అనే కెమికల్ అండ్ సల్ఫైట్స్ అనే కెమికల్స్, ఇవన్నీ కూడా మన asthma ఎక్కువ అవడానికి కారణమవుతుంటాయి. కొన్నిసార్లు మనం వాడే మెడికేషన్ కూడా మన asthma ఎక్కువ అయ్యేదానికి కారణం అవ్వచ్చు. ముఖ్యంగా గుండెకి సంబంధించి మనం వాడే బీటా బ్లాకర్స్ కానివ్వండి, ఆస్పిరిన్ కానివ్వండి, ఇవి asthma ఎక్కువ అయ్యేదానికి రీజన్ అవుతూ ఉంటాయి. అండ్ అదర్ రీజన్స్ వచ్చేసి స్ట్రెస్. స్ట్రెస్ ఎక్కువ ఉండడం వల్ల కూడా, మనం స్ట్రెస్ మేనేజ్మెంట్ సరిగా చేసుకోకపోవడం వల్ల కూడా మనకు asthma ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. దాంతోపాటు అదర్ రీజన్ వచ్చేసి కొంతమందిలో exercise చేయడం వల్ల కూడా asthma అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. సో మనకు ఎలాంటి ట్రిగ్గర్స్ ఉన్నాయి, వేటి వల్ల మనకు asthma అనేది ఎక్కువ అవుతుంది అనేది చూసుకుని మనం దాన్ని బట్టి జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. asthma పేషెంట్స్కి మేజర్గా ఉండే సిమ్టమ్స్ ఏంటి అంటే దగ్గు, ముఖ్యంగా రాత్రిపూట దగ్గు ఎక్కువ అవ్వడం, కంటిన్యూస్గా దగ్గి దగ్గి మనం ఆ తెమడ క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉండడం, అండ్ తెమడ కూడా స్టిక్కీగా ఉండి గొంతులో ఇరుక్కుపోయినట్టుగా ఉండి అంత ఈజీగా క్లియర్ అవ్వకపోవడం మనం ఫ్రీక్వెంట్గా asthma పేషెంట్స్లో చూస్తూ ఉంటాం. దాంతోపాటు ఛాతీ టైట్నెస్ అంటాం, ఛాతీ పట్టేసినట్టుగా అనిపించడం, ఛాతీలోంచి పిల్లికూత లాంటి శబ్దం అంటే వీజింగ్ సౌండ్స్ అంటూ ఉంటాం, విజిలింగ్ సౌండ్స్ లాగా శబ్దాలు రావడం, ఇవన్నీ కూడా మనకు asthma కు సంబంధించిన లక్షణాలు. ఒకవేళ మనకు దగ్గు రాత్రిపూట ఎక్కువ అవుతూ ఉండడం, హిస్టరీ ఆఫ్ అలర్జీస్ ఉండడం, అండ్ దాంతోపాటు ఛాతీలోంచి పిల్లికూత లాంటి శబ్దాలు రావడం, చెస్ట్ టైట్నెస్ ఉండడం, ఇలాంటి లక్షణాలు కానీ ఉన్నట్లయితే ఖచ్చితంగా asthma స్పెషలిస్ట్ని సంప్రదించి మనం asthma గురించి ఎవాల్యుయేట్ చేసుకోవాల్సి ఉంటుంది.